ఊహ్యార్థశబ్ద చైతన్య దనూహ్యం భిద్యతే సదా అద్వైతాం సాంసితాద్వైత న్యవాచ్యాని యథార్థతః. ఊహ్య వస్తువులకే శబ్దములుండును కావున చైతన్య ఊహ్యార్థశబ్ద చైతన్య దనూహ్యం భిద్యతే సదా అద్వైతాం సాంసితాద్వైత న్యవాచ్యాని యథార్థతః. ఊహ్య వస్తువులకే శబ్దములుండును కావున చైతన్య శబ్దము చేత చెప్పబడు ఆత్మకన్నా అనూహ్యమైన పరబ్రహ్మము ఎల్లప్పుడూ వేరుగానే ఉండును. కావున ఆత్మకును పరబ్రహ్మమునకు మధ్య సత్య సంబంధము అద్వైతమని కానీ పూర్ణము భాగము విశిష్టాద్వైతమని కానీ రెండు ఊహ్య వస్తువుల మధ్య చెప్పబడే ద్వైతమని కానీ చెప్పలేము.
ఊహ్యానూహ్యతయా ద్వైతం పూర్ణం తన్న చిదాత్మతః అహంకారక్షయా త్రీణి మతాన్యుద్ధరణక్రమాత్.
అనూహ్య ఊహ్య భేదము కూడా ద్వైతమే. అయితే ఇందులో పరిపూర్ణ ద్వైతమున్నది. ద్వైత మతములో పరమాత్మ జీవాత్మలకు చైతన్యతత్వమును అంగీకరించుట చేత పూర్ణాద్వైతము రాలేదు. అయితే ఈ త్రిమతములు ఇట్లు ఎలా చెప్పినవి అనగా, పూర్ణాహంకారులకు బౌద్ధ మీమాంసకులకు చెప్పవలసినప్పుడు అద్వైతము చేత ఆకర్షించుట, అహంకారము కొంత తగ్గినప్పుడు పూర్ణ భాగ సంబంధమును చెప్పి కొంత ద్వైతమును ప్రతిపాదించుట, అహంకారము బాగుగా తగ్గినప్పుడు కేవల చైతన్య మాత్రముగా అద్వైతమును మిగిల్చి మిగిలిన గుణములలో పూర్తి ద్వైతమును చెప్పుట అను మూడు స్థాయిలలో క్రమముగా జీవోద్ధరణములో ఆచార్యులు చెప్పిరి.
గంగా గంగాసీకరమూర్తికైర్గజశిరోభేదప్లుతైర్వార్చితం దత్తం జంతుక పర్యవేక్షణపరం కైలాసశైలాగ్రతః జాటాజూటవికర్షితారుణ జటాజాలం మహాతాండవే పంచాస్యం ప్రణమామి పంచవదనం గర్జాట్టహాసం ముహుః.
గజాసురుడను గజమును చంపినప్పుడు దాని కుంభస్థలమును భేదించగా దానిలోనున్న ముత్యములు ఎగిరి మీదపడి అర్చించుచున్నవా అన్నట్లు ఉన్న తెల్లని గంగాజల బిందువులతో ఇతర అల్పజంతువులు అను జీవులను కైలాస శైలాగ్రము నుండి పర్యవేక్షించుచున్నవాడును తాండవము ఉద్ధృతమైన కారణమున జటాజూటము ఊడి ఎర్రని జటలు ఎర్రజూలుగా ఆవరించగా మాటి మాటికి అట్టహాస గర్జనలతో నుండు సింహము వలెనున్న పంచవదనుడైన శివదత్తుని నమస్కరించుచున్నాను.
కార్తీక్యాం బహులక్షదీపరుచిరా దత్తేశ దేవాలయాః దృశ్యంతే బహవో న కశ్చిదపి హ దేహో విమోహమలః. యస్మిన్ జ్ఞానమహాప్రదీప పరమజ్యోతిః సదా దృశ్యతే భక్తి స్నేహమనోదశ మయమిదం ఏనోజ్వలం వై జగత్.
ఈ కార్తీక పూర్ణిమయందు లక్షల దీపములతో వెలుగు శివదత్తుని దేవాలయములు ఎన్నో కనపడుచున్నవి. కానీ జగత్తును దీపింపచేయు భక్తి తైలముతో మనస్సు అను ఒత్తియందు వెలుగు జ్ఞాన మహాదీప పరంజ్యోతి నిత్యము కనపడు మోహరహితమైన విమలమైన నరదేహమను దేవాలయము ఒక్కటి కూడా కనిపించలేదు.